రైట్ బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తెలంగాణ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తన దూకుడు పెంచింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణకు మరోసారి ప్రియాంక గాంధీ రానున్నారు. ఆమె ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీల్లో ప్రచారంలో పాల్గొనున్నారు. ఈ మూడు రోజుల వ్యవధిలో దాదాపు పది నియోజకవర్గాల్లో ప్రచార సభల్లో పాల్గొనున్నట్లుగా సమాచారం. తెలంగాణ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తన దూకుడు కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలోనే మరోసారి తెలంగాణకు ప్రియాంక గాంధీ రానున్నారు. ఆమె ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీల్లో ప్రచార సభల్లో పాల్గొంటారు. ఈ మూడు రోజుల వ్యవధిలో దాదాపు పది నియోజకవర్గాల్లో పర్యటన కొనసాగనుంది.